ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు మీకందరకు పునఃస్వాగతం. ఆ దేవాది దేవుడిని మనసారా భక్తితో ప్రేమతో వేడితే మనకి ఎల్లప్పుడూ ఆయన తోడుగా ఉంటాడు, నీడగా ఉంటాడు అనే విషయాన్ని మనము గ్రహించాలి. ఇదే విషయాన్ని మనము హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారి జీవితంలో ఆవిడ ఎదుర్కొన్న ఎన్నో రకాలైనటువంటి అనుభవాలను ఆ స్వామివారితో కూడుకున్నవి మనతో షేర్ చేసుకుంటూ ఉన్నారు కదా. ఇక ఆవిడ షేర్ చేసే మరొక అనుభవాన్ని కూడా వినే కంటే ముందుగా వీడియోని చూస్తూ లైక్ చేసేయండి. నమస్తే అమ్మ. ఆ స్వామివారితో మీకున్న అనుబంధాన్ని, అలాగే ఆయన మీకు ఇచ్చిన అనుభవాలు ఎన్నో ఎన్నెన్నో.
అనుబంధం కాదు, దయ అంతే.
దయ మరొక లీల ఏదైనా ఉందా అమ్మ? స్వామివారు అద్భుతమైన లీల
చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. అందుకు నేను సదా కృతజ్ఞురాలనై ఉంటాను ఆ స్వామికి. ఆయనకి ఎప్పుడూ కూడా నేను దాస్యం చేయడానికే నాకు ఇష్టం. దాసిని అనిపించుకోవడమే గౌరవంగా భావిస్తాను నేను ఎప్పుడైనా కానీ ఆ స్వామికి అయితే. ఆస్తిక మహాశయులందరికీ ఆ దేవదేవుడే నడిపిస్తున్నటువంటి నాచే పలికిస్తున్న ఈ కార్యక్రమానికి హృదయపూర్వకంగా స్వాగతం అండి. అందరం కలిసి ఈ కలియుగంలో ఎదుర్కొంటున్నటువంటి కలి ప్రభావం నుంచి మనల్ని తప్పించమని ఆ స్వామిని వేడుకోవడం తప్ప మన చేతిలో ఏమీ లేదు. కలి ప్రభావం వింత వింతగా కాదు, వెర్రి తలలు వేస్తూ ఉంది. సో వెంకటాద్రి సంస్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. అటువంటి గ్యారంటీ ఉన్నటువంటి దైవతం ఆయన. అలాంటి దైవాన్ని మనం అంటే కల్పతరువుని పక్కన పెట్టుకొని కూరాకుల కోసం దేవురించినట్టుంది మన పరిస్థితి. నిజంగానే ఏది కావాలంటే అది ఇచ్చే దేవుణ్ణి పక్కన పెట్టుకుని అక్కడ శాంతి దొరుకుతుందా, ఇక్కడ శాంతి దొరుకుతుందా అని అమ్మా నాన్నని విడిచిపెట్టినట్టుగా మన సొంత మతాన్ని కూడా విడిచిపెట్టి పరుగులు తీస్తున్నాం మనం. మన సొంత విశ్వాసాలను కూడా వదిలేసి పరుగులు తీస్తున్నాం. ఈ భూమిపైన భారతదేశంలో పుట్టిన తర్వాత భారతదేశంలో పెరుగుతున్న వాళ్ళకి ఎంత కాదనుకున్నా ఇండియన్ బ్లడ్, విశ్వాసాలతో కూడినటువంటి నేల, గాలి, వీటి ప్రభావం చస్తే పోదు. తాత్కాలిక ప్రయోజనాల కోసం మన అభిమతాలను మార్చేసుకుని మన పరిస్థితులన్నీ మార్చేసుకుని వెంపర్లాడుతున్నాం తప్ప అందులో విశేషమైతే ఏమీ లేదు. ఒక పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి ఒక బోర్న్ అన్యమతస్థులు, పేరెందుకు, ఇండియన్ కల్టులోకి వచ్చేసి కల్చర్ని ఇచ్చేసి మతంలోకి వచ్చి మారిపోమని కన్వర్ట్ అవ్వమని చూద్దాం, అవరు. వాళ్ళకి వాళ్ళిచ్చే గౌరవాన్ని మనం మనకిచ్చుకోవడం లేదు. ఇది దౌర్భాగ్యం. చిన్న చిన్న లాభాలకి ఆశపడుతున్నాం. అలా కాకపోయినా ఏదో ఎండమావులు, అక్కడ ఏముందో తెలియదు, ఏదో ఉందనుకుని చేస్తున్నాం. అలాంటి కన్ఫ్యూజన్ మాత్రం అవతల వాళ్ళకి లేదు,
దాని ద్వారా మనల్ని మనం మోసం చేసుకుంటున్నాం
అంతే. అంత చాలా చిత్రమైనటువంటి అంశం. ఎవరి దౌర్భాగ్యాన్ని ఎవరు మార్చలేరు. సో ఇప్పుడు మనకి అటువంటి విషయాల కంటే ఉన్నతమైన విషయం, ఆ స్వామి మనం నమ్మిన తర్వాత ఎందుకు ఆ విషయాన్ని ఎత్తవలసి వచ్చిందంటే, ఇప్పుడు తిరుమల కొండ మీద ఈ హవా ఎక్కువైపోయింది. ఈ హవా ఎక్కువైపోయింది, ధర్మ హాని జరుగుతోంది తిరుమల కొండ మీద. దీన్ని ప్రతి హిందువు ద్వేషించవలసిన, ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది. నిజం, ధర్మహాని జరుగుతోంది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తిరుమలని వాడుకుంటున్నారు. దాన్ని కొంతమంది చూస్తూ ఊరుకుంటున్నారు, మరి కొంతమంది ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ హైందవ ధర్మం క్వశ్చన్లో పడింది. ఆ స్వామి సరి చేసుకోలేడా? ఖచ్చితంగా బాగా సరిచేస్తాడు. కానీ కొంచెం టైం పడుతుంది. వాళ్ళకు కూడా టైం రావాలి కదా.
ఆయన కూడా వేచి చూస్తారు ఎంతవరకు ఇది మితిమీరుతుంది అని.
వేచి చూస్తాడు. ఎందుకంటే ఒక కాయ పెద్దదై పెద్దదై పండి రాలిపోవడానికి టైం పడుతుంది. అలాగే పాప భాండం కూడా పెరిగి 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 పొంగి పగిలిపోవడానికి టైం పడుతుంది. ఆ టైం పడే వరకు ఆయన ఎదురు చూస్తాడు. ఆయనతో పాటు మామూలు మనుషులం కాబట్టి మనకి అంత సహనం అయితే ఉండదు అది. ఎందుకంటే మనకి సంబంధించిన మహాలక్ష్మి మరోలా పిలిపించుకోవడానికి క్షణాల్లో కన్వర్ట్ అయిపోతుంది. కానీ అట్నుంచి ఉన్న వాళ్ళు మహాలక్ష్మి అవ్వమని చూద్దాం, అవరు. ఎందుకంత మానసిక బలహీనత? మన హైందవ ధర్మంలో లేనిది ఎక్కడా లేదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ధర్మం రక్షతి రక్షిత. ఈ నేలలో పుట్టినంత వరకు ఈ కన్వర్షన్స్ అనవసరం. అందులో ఏమీ లేదు, ఎందులోనూ ఏమీ లేదు. ఎవరిది వాళ్ళకు గొప్ప. దాని గురించి మన సనాతన హైందవ ధర్మధ్వజాన్ని కుప్పకూల్చవలసిన అవసరం అయితే లేదు. నచ్చకపోతే ఆచరించకండి, నోరు మూసుకుని ఊరుకోండి. మళ్ళా ఈ సంకరం ఎందుకు? దానివల్ల ఏమవుతుందంటే తిరుమల పవిత్రత క్వశ్చన్ మార్క్గా మారుతూ ఉంది. దీన్ని నా స్వామే చూసుకుంటాడు, ఖచ్చితంగా చూసుకుంటాడు, ఖచ్చితంగా చూసుకుంటాడు. ఆ రోజునాడు దానికి ఎవరు గురవుతారో ఆగ్రహానికి వాళ్ళు అనుభవిస్తారు. మనం ఏం చేస్తాం? ఇలాంటివి చర్విత చర్వణం అవుతూనే ఉంటాయి. హైందవ ధర్మం మాత్రం ఏమీ కాదు. ఈ చిన్న చిన్న విషయాల్లో మనం మాట్లాడుకునే కంటే ఈ హరిసేవ కార్యక్రమంలో ఇటువంటి పాయసంలో పలుకురాళ్ళు అనవసరం.
ఒకసారి ఏం జరిగింది అంటే, ఆ స్వామి భక్తుల్ని ఎలా కాచి కాపాడుతాడు అనేది తెలియాలంటే ఇప్పుడు నేను చెప్పింది మీరు వినాల్సిందే, ఎందుకంటే విని తీరాలి. ఎందుకంటే చాలామందికి ఆయన కరుణ అనేక విధాలుగా అనుభవంలోకి ఉంటుంది భక్తులకి. లేకపోతే పిచ్చివాళ్ళై ఇన్ని కోట్ల మంది దర్శించుకోవడం లేదు. ఎన్నో రకాల అనుభవాలతో వస్తున్నారు అక్కడికి. అట్లాగే ఎన్నో రకాలైనటువంటి శాశ్వత ప్రయోజనాలు పొందుతూనే ఉన్నారు. అలాగే నేను పొందిన శాశ్వత ప్రయోజనం మరొకసారి నా ప్రాణం.
ఓకే.
ఎట్లాగా అంటే, నేను టీచర్ ట్రైనింగ్ చదువుతున్నప్పుడు, జరుగుతూ ఉన్నప్పుడు కాకినాడలో నేను టీచర్ ట్రైనింగ్ అయ్యానండి. నేను ఆ టైంలో, ఆ పీరియడ్లో ఒక రైలు ఊళ్ళోంచి వెళ్ళేటటువంటి ఒక రైల్వే లైన్ ఉండేది. ఆ రైల్వే లైన్ దాటి మా క్లాస్మేట్ హౌస్ అనమాట. హౌస్ అయితే టీచర్ ట్రైనింగ్లో అందరికీ తెలిసిందే కదండి, అందరం చీరలు కట్టుకుని అటెండ్ అవుతాం.
అవును,
ఆడవాళ్ళందరూ చీరలు కట్టుకుని క్లాస్కి అటెండ్ అవుతారు. మళ్ళీ చీరలతో వస్తారు.
అది డ్రెస్ కోడ్. ఇంకా
డ్రెస్ కోడ్ అంతే, ఇంకా మర్యాదగా ఉండాలి టీచర్లు కాబట్టి అంతే. మర్యాదపూర్వకమైన ఒకరికి చెప్పేటటువంటి విషయం అనమాట. వాళ్ళు కోడ్ అంతే. అది చీరలు కట్టుకుని, అందులోని హాట్ సమ్మరు ఏప్రిల్ నెలాఖరు అనుకుంటా, అప్పుడు నాకు గుర్తులేదు కానీ మొత్తానికి సమ్మరు. అయితే అక్కడికి నేను మ్యూజిక్ డిప్లొమా అయిన తర్వాత టీచర్ ట్రైనింగ్ నిమిత్తం వెళ్ళాను అక్కడికి. నేను మా క్లాస్మేట్స్ మ్యూజిక్ వాళ్ళని చాలామంది వెళ్ళాం, అందులో మేము కూడా అనమాట. నాతో పాటు ఇంకొక ఆమె, నాతో పాటు కలిసి మ్యూజిక్ నేర్చుకున్న ఆమె నాతో పాటు ట్రైనింగ్కి వచ్చిందనమాట. ఆమె వాళ్ళ అక్కగారింట్లో ఉండేది. వాళ్ళ అక్కగారింటికి నేను ఉంటున్నదేమో మధ్యలో రైలు కట్టా ఉండేదనమాట. అది లైన్స్ మార్చేటటువంటి చోటు, 4 లైన్స్ ఉండేవి, పెద్దదే అది. మూడు ఉన్న లైన్లు మారుతూ ఉండేవి. అక్కడ చూడు, ఒక లీవర్ లాంటిది ఇలా లాగితే ఈ పట్టా అటు ఆ పట్టా ఇటు లాగుతుంది కదా, వస్తుంది అలాంటిది.
ఇలా లాగితే అవును వస్తుంది. అవును.
నేను ఒక సండే నేను కావలసిన రికార్డు వర్క్ ఉంటుంది మాకు, రికార్డులు తెచ్చుకోవడం కోసం అని చెప్పి చేతిలో రికార్డులు పెట్టుకుని అక్కడ వాళ్ళ ఇంట్లో కూర్చుని రాసుకుందాం, లేదా అమ్మాయి ఇస్తే తెచ్చుకుందాం అని ఎందుకైనా మంచిదని బరువైన రికార్డులు పట్టుకుని బయలుదేరాను నేను. బయలుదేరి చూశాను, చూస్తే గేట్ వేసేసి ఉంది. గేట్ వేసేసి ఉంటే సరే ఎందుకైనా మంచిది, గేట్ వేసింది కాబట్టి ఎంతసేపు పడుతుంది అని అక్కడ ఉన్న అబ్బాయిని అడిగాను నేను. క్యాబిన్ అబ్బాయిని అడిగాను. అడిగితే ఇంకా 5 నిమిషాలు ఉందన్నాడు. 5 నిమిషాలు ఉందని అంటే ఆహా అనేసుకున్నాను. ఆ తర్వాత నాకు ఇంకా అక్కడి నుంచి చాలా దూరం నడవాలి లోపలికి. అక్కడ నేను నిలబడి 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 ఎండ కళ్ళు తిరిగిపోతున్నాయి నాకు, అంత చికాకు ఉంది ఎండ. ఇటు అటు కూడా వాహనాలు ఫుల్గా నిలబడి ఉన్నాయి.
గేట్ ఎత్తితే అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు మూమెంట్ ఉంటుంది. రైలు వచ్చి వెళ్ళిన తర్వాత కానీ గేట్ ఎత్తరు. సరే ఈలోపు నేను ఇక్కడ ఉండడం ఎందుకు, జస్ట్ ఇలా నడుచుకుని దారిలో దాటేద్దాము, దాటేస్తే నా పని అయిపోతుంది కదా, వెళ్ళిపోయి అటు నుంచి అలా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి డైరెక్ట్గా రోడ్డు మీద నుంచి కాకుండా, ఎందుకంటే రోడ్డు మీద పట్టాలు ఉన్నప్పుడు కాస్త మేర రోడ్డు ఉంటుంది, అలాగ వెళ్ళినా బాగుండేది ఆ రోజు. అలా వెళ్ళకుండా కొంచెం దిగువలోకి దిగి పట్టాలు కంకర రాళ్ళు ఉంటాయి చూడమ్మా, ఆ కంకర రాళ్ళు ఎక్కి అక్కడి నుంచి అలా పట్టాలు దాటుకుంటూ వెళ్తున్నాను నేను. కొంచెం దూరంలో అంటే ఎవరు ఉండరు కదా అని. అప్పటికే చాలామంది బళ్ళు కింద నుంచి వంచేసి పట్టుకెళ్ళిపోతున్నారు. అది చాలా సహజంగా జరుగుతూ ఉంటుంది ఇండియాలో. పట్టుకెళ్తున్నారు. అలాగ వాళ్ళు పట్టుకెళ్తున్నారు కదా, వాళ్ళు అలా వెళ్ళనిలే, నేను ఈ పక్క నుంచి వెళ్ళిపోతాను అనుకుని నేను కూడా బయలుదేరాను.
వెళ్దాం అనుకున్నాను.
వెళ్దాం అనుకున్నాను. వెళ్దాం అనుకుని అలా ముందుకు వెళ్తున్నాను. ముందుకు వెళ్ళి ఇంకొక లైనే ఉంది ఇంకా, అంటే ఒక పట్టా లైన్ ఉంది, మరి జోడా ఉంది. నేను అక్కడి నుంచి ఇందులో కాలు పెట్టి ఇందులోంచి అందులోకి పెట్టాను. పెట్టేటప్పటికి నా చీర కుచ్చిళ్ళు ఆ పట్టాలకి ఇలాగ తగులుకున్నాయి. అక్కడి నుంచి వాడు ట్రాక్ మార్చినట్టున్నాడు. మారిస్తే మొత్తం కుచ్చిళ్ళు తాలూకా కట్ట అందులో పడి ఇలా టక్కన అంటుకుంది. అది అంటే ఫిక్స్ అయిపోయింది, పట్టా ఫిక్స్ అయిపోయింది, ఇటువైపు ఇరుక్కుపోయింది.
ఫిక్స్ అయిపోయింది, ఇరుక్కుపోయింది, దాంట్లో
ఈ కుచ్చిళ్ళు కచ్చిళ్ళు కుచ్చిళ్ళు అందులో ఇరుక్కున్నాయి. కాటన్ చీర అనమాట, ఇరుక్కున్నాయి. నా సినిమా కష్టాలేని అవన్నీ ఇరుక్కున్నాయి. ఇరుక్కున్న తర్వాత ప్రాణభయం రాదా?
వస్తుందండి, ఎందుకు రాదు, అది రైలు పట్టాలు.
రైలు పట్టాలు దూరంగా చూసేటప్పటికి చాలా దూరంలో సిగ్నల్ పడింది.
అవును,
ఇలాగా పడిందంటే ఇంకొచ్చేస్తుంది. ఇంకా నాకు ఏమిటి పరిస్థితి అసలు, నాకు షాక్ తిన్నాను నేను.
అర్థం కాలేదు.
షాక్ తిని నా కాలు, ఒక కాలేమో యువతలుంది, ఒక కాలు అటు ఉంది, అంటే ఇలా దాటుతున్నాను నేను. ఒక కాలు ఇటు ఉంది, ఒక కాలు అటు ఉంది, మధ్యలో చీర కుచ్చిళ్ళు దాంట్లో ఇరుక్కుని ఉన్నాయి, పట్ట కదిలిపోయింది.
మధ్యలో చీర కుచ్చుళ్ళు దాంట్లో ఇరుక్కుపోయినాయి.
అంటే ఇప్పుడు నా కాలు కుచ్చిళ్ళు ఉన్న దాని మీద నుంచి రైలు వెళ్ళిపోబోతోంది కాసేపట్లో. అంటే ఆ షాక్కి నేను కూడా అందులోకి లాక్కుపోవచ్చు, లేదా ముక్కలైపోవచ్చు, లేదా ఏదో జరగచ్చు, నాకు తెలియదు అవన్నీ. అప్పుడు నేను అనుకున్నాను అనమాట, ఓహో ఇక్కడ రాసుందా నాకు. నవ్వుకుంటున్నాను కానీ ఆ రోజు చాలా టెన్షన్ పడ్డాను నేను.
చాలా మరి.
అందరూ అరుస్తున్నారు, ఏ అండి వచ్చిండి, ఇటు వచ్చిండి, ఇటు వచ్చిండి అని. బట్టలు విప్పేసి వెళ్ళిపోవాలండి, ఒకటే లెక్క.
అవును.
చీర విప్పేసి వెళ్ళిపోవాలి. చస్తే విప్పదలుచుకోలేదు నేను, చావనైనా చస్తాను కానీ విప్పనంటే విప్పనని నిర్ణయించుకుని మొహం పాలిపోయింది నాకు భయంతో. ఎవరికైనా భయం వేస్తుంది మరి. చేతిలో రికార్డులు గట్టిగా పట్టుకుని ఉన్నాను, నా కాళ్ళు అటు ఇటుగా ఉన్నాయి. రైలు చాలా దూరం నుంచి వస్తుంది, కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
తెలుగు సినిమా క్లైమాక్స్ అనమాట. రైలు దూరం నుంచి వస్తుంది, ఓ దూరం నుంచి వస్తుంది. నేను అనుకున్నాను అయిపోయింది నా పని అని. అని స్వామి ఎక్కడున్నావు అసలు, నన్నేంటి ఇలాగ ముక్కలు చేయదలుచుకున్నావా, వీలైతే నన్ను కాపాడు, నాకు ప్రాప్తం ఉంటే కాపాడు, నేను భరించలేకపోతున్నాను. ఇప్పుడు నేను అనవసరంగా ఈ చీర విప్పేసి నేను సిగ్గు వదిలేయదలుచుకోలేదు. ప్రాణం పోయినా నేను చీర ఇప్పను, నన్ను ఎలాగైనా కాపాడు, నేను ఎలాగైనా కాపాడు, ఇంకెవరు లేరు నాకు, నువ్వు తప్ప ఇంకెవరు లేరు, ఎలాగైనా కాపాడు అని రెండు చేతులు ఇలా గట్టిగా పట్టుకొని కళ్ళు గట్టిగా మూసేసుకున్నాను. పోతే పోతాను, ఏదైతే అదే అవుతుందని. మన చేతిలో లేదు ఇంకా. ఈలోపు ఊహించని సంఘటన ఏంటంటే, రైలు దగ్గరకు వస్తూ ఉంది. దగ్గరకు వస్తూ ఉన్నప్పుడు ఎంత నేను ఇంకా చావుకు సిద్ధపడిపోయాను. ఇంకా ఎవరేం చేయలేరు, జనాలు అటు ఇటు అరుస్తున్నారు, విపరీతంగా అరుస్తున్నారు. అది రైలుని అంతవరకు వచ్చిన తర్వాత లీవర్ మార్చే అధికారం అబ్బాయికి ఉండదు.
ఉండదు. అవును.
సెంట్రల్ గవర్నమెంట్ కదా, వాళ్ళకు ఉండదు.
అది ఇంకా డేంజరస్ అయిపోతుంది.
అయిపోతుంది. ప్రాణం ఇక్కడ ప్రాణం అవతల ప్రాబ్లం ఏదో మొత్తానికి అందరం టెన్షన్లో, హై టెన్షన్లో ఉన్నాం. ఈ లోపు ఒక అబ్బాయి ఏం చేశాడు, ఒక 30 సంవత్సరాలు ఎంతో ఉంటాయి అతనికి. అతను బండి మీద నుంచి టక్కని బండి వదిలేసాట, నాకు తెలీదు, అంటే నేను అవన్నీ ఏం చూడలేదు. బండి వదిలేసాట, ఒకేసారి వచ్చి మొత్తం ఒక బ్లేడో కత్తో కత్తెరో ఏదో సంథింగ్ అండి, బొండాలు కొట్టుకునే కత్తి ఉంటుంది కదా, ఆ కత్తితోని ఇలాగ కోసి చీరని ఇలా కస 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 కోసేసాడు.
మీ టెన్షన్‌లో మీరున్నారు కదా! అవును. చీరని.
నాకు ఈ ముడుకు దగ్గర ఇక్కడి నుంచి ఇలా కట్ అయిపోయింది. ఇది కోసేసి అంటే ముడుకు దగ్గర ఉన్న బట్ట కట్ అయింది, స్కిన్ కట్ అవ్వలేదు, మొత్తం లంగాతో సహా కట్ అయిపోయింది, లోపల లంగాతో సహా కట్ అయిపోయి ఆ కుచ్చిళ్ళు అలా ఉండిపోయి నన్నేమో లాగి లెంపకాయ కొట్టాడు.
అదే స్కిన్.
కొట్టి ఈ రెండు జబ్బల్లోంచి ఇలా పట్టుకున్నాడు అనమాట నన్ను. ఇలా పట్టుకుని ఇటువైపు ఇలా లాగాడు. లాగడం ఏంటి, నేను యువతల ఇద్దరం దొర్లుకుంటూ పడిపోయాం. యువతల దొర్లుకుంటూ పడిపోయాం, రైలు అలా వెళ్ళిపోయింది. అసలు అన్థింకబుల్, అన్బిలీవబుల్ అనమాట. నేను బతుకుతానని నేను అనుకోలేదు. నేనైతే రెడీ టు డై. ఆఖరి నిమిషంలో ప్రార్థించాను అనమాట. ఇంతమంది ఉన్నారు ఏం చేస్తారని నేను అనుకోలేదు. అందరూ కంగారు పడి అరుస్తున్నారు. అందులో ఉన్నవాడు కూడా కంగారు పడుతున్నాడు. ఏం చేయగలుగుతాడు? ఏమమ్మా చీర ఇప్పి వచ్చేయని అరుస్తున్నారు యువతల వాళ్ళు. ఆ చీర వదిలేసి వచ్చి అని చెప్పి అరుస్తున్నారు. నేను ఎప్పుడు అని చెప్పి నేను తల ఊపుతున్నాను. అలాగ ఒక రకమైన ప్యానిక్ కండిషన్లో ఉన్నాం అనమాట అందరం ఉన్నాం.
అవును.
అది సహజమే అది. మరి ఆ అబ్బాయికి ఎలా తట్టిందో, అతనికి, అబ్బాయి కూడా కాదు పెద్దతనే, ఒక 30 పైన ఉంటాయి అప్పటికి, 30-40 ఉంటాయి అతనికి.
సమయానికి ఆ ఆయుధం కూడా ఉండాలి కదా అక్కడ.
ఉండాలి కదా, అక్కడ బొండాలు కొడుతున్నాడు అవతల పక్క కూడా.
హ్మ్.
ఆ బొండాల కత్తి పట్టుకొచ్చి ఆ చీర కుచ్చిళ్ళు కస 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 కోసేసాడు అనమాట. ఇలాగ ఎక్కడ దొరికితే అక్కడ కోసేసాడు. కోసేసి నా రెండు జబ్బల్లో నుంచి ఇలా చేతులు పెట్టి నన్ను ఇలా లాగాడు బలం కొద్దీ. నేను బలమైన మనిషినే కదా, నన్ను లాగడం అంత ఈజీ కాదు. పైగా షాక్లో బిగుసుకుపోయి ఉన్నాను నేను.
అవును.
ఇలా పట్టుకొని లాగే ఒక్కటి కొట్టాడనమాట. కొట్టి ఇలా చెయ్యి ఇలా పట్టుకొని లాగాడు ఇటు. లాగేటప్పటికి ఇద్దరం పడిపోయాం. నన్ను కాసుకోలేక అతను పడిపోయాడు, నేను పడిపోయాను, ఇద్దరం పడిపోయాం. పడిపోయిన తర్వాత జనాలు పొలోమని ఇటువైపు వచ్చేసారు మా వైపు. నేను పడిపోయిన వితిన్ మినిట్ రైలు వెళ్ళిపోయింది. అంటే ఒక నిమిషం లోపు రైలు వెళ్ళిపోయింది. అతను కానీ ఆ నిమిషం ఆ నిర్ణయం తీసుకోకపోయి ఉంటే ఇంకేమవునో మనం ఊహించుకోలేం.
అంటే చెయ్యాలి అనుకున్నది కరెక్ట్గా ఏమీ జరగకుండా చేయగలగాలి కదా. ఒక్కోసారి చేస్తారు కానీ మిస్ అయిపోవచ్చు,
మిస్ అయిపోవచ్చు, చెప్పలేము, మన చేతిలో ఏమీ ఉండదు. పైగా జనం అందరూ ప్యానిక్ అయ్యి ఉన్నారు, నేను ఫ్రీజ్ అయ్యి ఉన్నాను, మొత్తం షాక్లో ఉన్నాను నేను భయంతో. నేను అప్పుడు దండం పెట్టుకున్నది మాత్రం ఇంకే దేవుడికి కాదు, మా అమ్మ నాన్న ఎవరు గుర్తు రాలేదండి నాకు. స్వామి నన్ను రక్షించు, నేను ఈ వింత చావుని నేను భరించలేను, నన్ను రక్షించు, నేను చస్తే చావునైనా చస్తాను నీ దయ లేకపోతే, కానీ నేను చీర మాత్రం వదిలి సిగ్గు వదిలిపెట్టి నేను బతకదలుచుకోలేదు. అసలు నాకు భయంతో నాకు అసలు ఊహలు కూడా రావట్లేదు. ఆయన ఒక్కడే గుర్తున్నాడు నాకు, ఇది మాత్రం నిజం అనుకున్నాను. రెండో నిమిషంలో నేను సేవ్ అయ్యాను. ఆ తర్వాత నన్ను మొహం మీద అన్నీ కొట్టి, నీళ్లు కొట్టి అన్నీ చేసి, ఆ కూల్ డ్రింక్ ఒకటి తెప్పించి తాగించి, అక్కడ ఒక స్తంభానికి చేరేసి అందరూ చేసి, ఎంత పిచ్చిదానివమ్మా నువ్వు, చీర విప్పేసి ఎవడైనా వచ్చేస్తాడు కానీ ఏదో ఒకటి చేద్దాం కదా, ఇంతమంది ఉన్నాము, ఆడవాళ్ళు కూడా ఉన్నారు, ఆ మాత్రం కూడా ప్రాణాలు పోతున్నా వదలవా నువ్వు, నీకేమన్నా పిచ్చా, ఎక్కడి నుంచి వస్తున్నావు నువ్వు అసలు అని నన్ను తిట్టారు. నేను దేనికి మాట్లాడే స్థితిలో లేను, నేను మాట్లాడే స్థితిలో లేను, షాక్లో ఉన్నాను నేను.
అదొక రకమైన షాక్లో ఉండిపోయారు.
ఇక్కడి నుంచి ముడుకుల దగ్గర నుంచి లంగాతో సహా చీరతో సహా అంతా అయిపోయి ఇంత ముక్కే మిగిలింది, చీర బయట మిగిలింది, ఇది మిగిలింది. దాన్ని అలాగ కప్పినా నా కాళ్ళు కనపడుతున్నాయి. నేను ఇలా కప్పుకుంటూ ఉంటే ఆవిడ నెత్తి మీద ఒక్కడు కొట్టింది ఎవరో లేడీ. ప్రాణాలు పోవలసింది, ఇంకా బతికి బయటపడ్డావు, ఇప్పుడు కాళ్ళు ఏం కప్పుకోనక్కర్లేదు, పట్టండి ఈ అమ్మాయిని, అసలు ఈ అమ్మాయికి ఒంటి మీద తెలివే లేదు. భయంతో ప్యానిక్ అయిపోయాను నేను. భయంతో ఒంటి మీద తెలివి లేదు ఈమెకి, పట్టండి పక్కన హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పి అందరూ కలిసి ఒక ఆటో తీసుకొచ్చి అందులో నన్ను కూర్చోబెట్టి నా పుస్తకాలు డబ్బా డొక్క అని అందులో పెట్టి నన్ను హాస్పిటల్లో చేర్చి ఫస్ట్ ఎయిడ్లు అటు చేసి అందరూ కలిపి నన్ను సేవ్ చేసి, అందులో నన్ను సేవ్ చేసిన ఆయన ఆయనతో పాటు ఇంకొకెవరో ఇద్దరు ఆడవాళ్ళు వచ్చారు. వచ్చి నాకు ఫస్ట్ ఎయిడ్ ఇచ్చిన తర్వాత నాకు మా ఫ్రెండ్కి ఫోన్ చేయించి వాళ్ళ ద్వారా వాళ్ళ ఇంటి నుంచి ఒక చీర తెప్పించుకుని హాస్పిటల్కి అక్కడ కట్టుకుని తేరుకున్న తర్వాత ఒక సెలైన్ బుడ్డి ఎక్కించుకుని, అప్పుడు థియరీ రాయడం లేదు, రికార్డు లేదు, తిన్నంగా ఇంటికి వెళ్ళిపోయాను. ఆ ఇంటికి వెళ్ళడానికి వీళ్ళే సాయం చేశారు. నా కాళ్ళు చేతులు కూడా నేల మీద ఆనటం లేదు, భయం వేసింది బాగా, భయానికి దొరికాను. ఆ తర్వాత thanks చెప్పాను అతనికి, ఏం చెప్పినా తక్కువే, thanks చెప్పాను. Thanks చెప్పి అంతే కదా.
అంటే మళ్ళీ జన్మ వచ్చినట్టే కదా మరి.
మీరు ఏం చేస్తున్నారు అని అడిగాడు అతను. నేను చెప్పాను, సార్ మీ పేరేమిటో తెలుసు అడగొచ్చా అంటే, నా పేరు వెంకటేశ్వరరావు అండి అన్నాడు.
వెంకటేశ్వర
వెంకటేశ్వరరావు అండి, నేను ఇక్కడ ట్రెజరీలో పనిచేస్తున్నాను అన్నాడు. చాలా సంతోషం అండి, నన్ను ప్రాణాలతో మళ్ళీ మా అమ్మా నాన్న చూసేటట్టు చేశారు, మీరు రుణం తీర్చుకోలేనని చెప్పాను, దండం పెట్టేశాను. కానీ దైవం మానుష రూపేణ అని అంటారు కదా, దేవుడు దిగుచ్చాడు, అదేమి పూర్వకాలం కాదు, కానీ సాయం చేసే మనుషుల్ని పంపిస్తాడు ఆ సమయానికి.
అంటారు కదా! అవును. హ్మ్. హ్మ్.
లేకపోతే ఆ రోజే రైల్వే ట్రాక్ మీద ముక్కలైపోయి ఉండేదాన్ని నేను.
హ్మ్.
అంచేత ఇటువంటి సన్నివేశాలు కూడా దైవికంగా కోఇన్సిడెన్స్, ఆయన పేరు కూడా వెంకటేశ్వరరావే.
హ్మ్. అదే అంటున్నా.
నేను అదే అనుకున్నాను. నేను అనుకున్న తర్వాత చాలా సంతోషం, సాక్షాత్తు ఆ స్వామి పంపించినట్టున్నాడు మిమ్మల్ని, చాలా సంతోషం అని చెప్పాను. ఏం చెప్పినా ఇంకా తక్కువే అది.
తక్కువే. అవును.
ఇదండి విషయం. ఇంత పెద్ద గండం నుంచి రెప్పపాటులో నన్ను బయట పడేశాడు.
హ్మ్.
విచిత్రం ఏంటంటే కంకర్రాళ్ళు కూడా నాకు గుచ్చుకోలేదు.
హ్మ్.
అతను లాగిన దీనికి గుచ్చుకుంటాయి రొటీన్గా.
దేనికి? గుచ్చుకుంటాయి. అవును. ఎందుకంటే ఆ ఫోర్స్‌లో ఉన్నారు కదా!
అతను కూడా ఆలోచించే స్థితిలో లేడు.
హ్మ్.
ముందు ఎలాగైనా ఈమెను కాపాడాలన్న ఉద్దేశంతో ఉన్నాడు తప్ప, నాకు ఏదో చిన్న రప్చర్ అనమాట, చిన్న రప్చర్ అయింది, ఆ కొసలు తగిలి చిన్న రప్చర్ అయింది ఆ చీర కత్తిరించినప్పుడు.
హ్మ్.
మనం కోరిన వెంటనే ఆయనంతట ఆయనగా రాకపోయినా ఆయన వచ్చినట్టే లెక్క. మరి
మరి పేరు కూడా అదే ఉంది కదా!
పేరు అదే ఉండడం ఎంత అనిపించింది. కానీ ఆయన రావడం వల్ల, ఆయన పంపిన దూతలాగా వచ్చి ఆయన స్పాంటేనియస్గా వర్క్ చేసి నా ప్రాణాలు సైతం కాపాడాడు ఆయన. లేకపోతే ఈ పాటికి చాలా కాలం అయ్యి ఉండేది. కనుక ఇటువంటి అనుభవాలు చాలా, ఒక 2-3 నెలలు నేను బయటికి రాలేదు అందులోంచి.
హ్మ్. అవును.
ఎందుకంటే చాలా షాక్ తిన్నాను నేను, విచిత్రంగా అనిపించింది నాకైతే. ఎందుకంటే ఏదైనా ఒక విషయం మనం ఊహించందే కదా యాక్సిడెంట్ ఎప్పుడైనా. ఇటువంటి దాంట్లోని ఏమవుతానా అనుకున్న సమయానికి ఆ స్వామి కరుణ, నేను తలుచుకున్నది ఆయన్ని మాత్రమే, నాకు ఇంకెవరు గుర్తు రాలేదు. తలుచుకున్న తర్వాత నేను సేవ్ అయ్యాను. ఆయన మనిషి పంపినట్టుగా ఎవరో చెప్పినట్టుగా వచ్చాడు ఆయన, వచ్చి నన్ను సేవ్ చేశాడు. ఇంకా ఆ విషయాన్ని నేను నా జీవితంలో మర్చిపోతే ఇంకా నాకంటే దుర్మార్గురాలు మరొకళ్ళు ఉండరు. అంచేత ప్రాణభిక్ష రెండోసారి పెట్టాడు. అప్పటికి చాలాసార్లు పెట్టాడు, ఇదొక సందర్భం అన్నమాట. ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే మనల్ని నీడలాగా వెన్నంటి ఉంటాడు. ఎందుకు అనంటే, కోరి మమ్ము నేలినట్టి కులదైవమానన్ అని అన్నమాచార్య, కోరి మమ్ము ఏలినట్టి కులదైవమా, ఎడబాయక తిరిగే ప్రాణబంధుడా అంటాడు. ఎడబాయక తిరిగే ప్రాణబంధుడా మమ్ము గడియచినట్టి శ్రీ వెంకటనాథుడా.
పొడగంటి మయ్యా మిమ్ము పురుషోత్తమా అని మనం అన్నమాచార్య కీర్తనల్లో చాలా ఫేమస్ ఈ సాంగ్. ఒడిబాయక తిరిగే ప్రాణబంధుర అంటే మనకి ఎప్పుడూ కూడా దూరం కాకుండా మనతో పాటు తిరిగే ఆత్మబంధువు ఆయన. అది నా విషయంలో చాలాసార్లు నిజమైంది. ఇది కూడా మీకు అర్థమైంది అనుకుంటున్నాను.
ప్రాణం యొక్క విలువ అనేది ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడే తెలుస్తూ ఉంటుంది. సో అంతటి విలువైన ప్రాణాన్ని మళ్ళీ రెండోసారి మీకు పునర్జన్మగా మీకు ఇచ్చారు అంటే ఎంత దయ ఉంటే ఇది జరిగి ఉంటుంది అని ఈ లీలను బట్టి తెలుస్తుంది. చాలా సంతోషంగా ఉందమ్మా, ధన్యవాదాలు. ఇదండి ఇవాల్టి మన వెంకటేశ్వర లీల. ఇక మరొక అద్భుతమైన ఆ స్వామివారి లీలతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు నమస్తే.